కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దక్షిణ కశ్మీర్లోని కుల్గాంలో ఆపరేషన్ అకాల్ కొనసాగుతోంది. 9వ రోజు కొనసాగుతోంది ఈ ఎన్కౌంటర్. ఇద్దరు జవాన్లు వీరమరణం పొందారు. ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. కశ్మీర్లో చరిత్రలో సుదీర్ఘ ఎన్కౌంటర్లలో ఇది ఒకటి. డ్రోన్లు, హెలికాప్టర్లతో ఉగ్ర వేట కొనసాగుతోంది. డ్రోన్లతో బాంబులు వేస్తోంది ఆర్మీ. దట్టమైన అడవుల్లో ఉగ్రవాదులు నక్కారు. తరచుగా స్థావరాలు మారుస్తున్నారు టెర్రరిస్టులు. మా బ్యూరో చీఫ్ గోపి మరింత సమాచారం అందిస్తారు. గోపి, ఆపరేషన్ అకాల్లో ఉగ్రవాదులు అలానే జవాన్ల వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా ఉన్నాయి?
ఎస్, 9 రోజులుగా ఈ ఎన్కౌంటర్ కొనసాగుతోంది. కుల్గాంలో అఖల్ అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ సాగుతోంది. ఇప్పటి వరకు ఇటు 10 మంది వరకు కూడా సైనికులు గాయపడ్డారు. ఇద్దరు సైనికులు ఈరోజు చనిపోవడం జరిగింది. హర్పాల్ సింగ్, ప్రీత్పాల్ సింగ్ అలాగే హర్పాల్ సింగ్ అనే ఇద్దరు సైనికులు ఈరోజు చనిపోయారు. సో అదనపు బలగాల్ని ఈ అఖల్ ప్రాంతానికి తరలించడం జరిగింది. కుల్గాం జిల్లాలో అటవీ ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతం ఉండడంతో ఉగ్రవాదులను పట్టుకోవడం కొంత ఆలస్యం అవుతున్న పరిస్థితి. జమ్మూ కాశ్మీర్ చరిత్రలో అత్యంత సుదీర్ఘంగా జరుగుతున్న ఆపరేషన్ ఇది. సో అదనపు బలగాల్ని హెలికాప్టర్ అలాగే డ్రోన్స్ సహా అదనపు బలగాలు ఆర్మీ అలాగే ఐటీబీపీ సహా ఇతర సైనిక బలగాలు సిఆర్పిఎఫ్ బలగాల్ని మోహరించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక పోలీసు బలగాలు కూడా ఈ ఆపరేషన్లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. ఉగ్రవాదుల్ని పట్టుకునేందుకు ఇంకో మరో ముగ్గురు ఉగ్రవాదులు ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. సో ఇప్పటి వరకు ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. సో మరో ముగ్గురు ఉగ్రవాదుల్ని పట్టుకునేందుకు లేదా వారిని మట్టుబెట్టేందుకు భద్రతా దళాలు ప్రయత్నిస్తున్నాయి.
ఎస్.
సో వాళ్ళ వద్ద అమ్యునిషన్ అయిపోవడం లేదా ఆహారం అయిపోవడం, సో ఆ తర్వాతే వారిని పట్టుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే భారీగా ఎదురు కాల్పులు జరుపుతున్నాయి. ఉగ్రవాదుల వద్ద అమ్యునిషన్ అయిపోయిన తర్వాతనే వారిని మట్టుబెట్టడం కానీ పట్టుకునే పరిస్థితి అయితే ఉందని ప్రస్తుతం అర్థమవుతోంది.